మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.
మైకులు కింద ఉన్నాయి లోగోలు అని మాట్లాడుతా మాట్లాడుతా రమ్మను, డిబేట్కి రమ్మని, ఈ టైం రమ్మని.
ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ప్రజాధనాన్ని స్వాహా చేసిన తెలుగుదేశం పార్టీ నాయకుల దగ్గర నుంచి ఎగ్జిబిషన్ వేలంపాట ద్వారా ఎగ్జిబిషన్ నిర్వహించి మున్సిపల్ ఖజానాకు చెల్లించాల్సినటువంటి 2,25,00,000 రూపాయల డబ్బును చెల్లించకుండా సుమారుగా కోటి రూపాయల డబ్బును ఎగవేత కార్యక్రమానికి నంద్యాల వరదరాజులరెడ్డి కుమారుడు కొండారెడ్డి, వరదరాజులరెడ్డి వారి నాయకులు కలిసి పథకాన్ని, వ్యూహాన్ని రచన చేస్తే ఆ డబ్బును మేము మున్సిపల్ ఖజానాకు జమ చేయించాలనే సదుద్దేశంతో న్యాయస్థానాన్ని ఆశ్రయించినాం. ప్రజాక్షేత్రంలో రిలే నిరాహార దీక్షలు కూడా చేస్తున్నాం. రిలే నిరాహార దీక్ష 7వ రోజు, ఈరోజు 7 రోజులైంది. మేము మున్సిపల్ ఆఫీస్ బయట కూర్చొని ఉదయం 10 గంటలకు వచ్చి సాయంకాలం 5 గంటల వరకు మేము ఎటువంటి ఆహారాన్ని తీసుకోకుండా నీరు మాత్రమే తాగి దీక్ష చేస్తూ ఉన్నాం. అయినా కానీ తెలుగుదేశం పార్టీ నాయకులకు చీమ కుట్టినట్టు లేదు, దున్నపోతు మీద వానం అన్నట్టు ఉంది. ఒకవైపు మున్సిపల్ కమిషనర్ తీవ్రమైన ఒత్తిడికి గురవుతున్నాడు. మొట్టమొదట ఆయన వరదరాజరెడ్డి కోసం, కొండారెడ్డి కోసం తప్పు చేసినప్పటికీ ఇప్పటికి డైరెక్టర్ ఆఫ్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ దగ్గర నుంచి తీవ్రమైనటువంటి ఒత్తిడి ఉండడం చేత, కోర్టు నుంచి డిఎంఏ గారికి తీవ్రమైన ఒత్తిడి ఉండడం చేత డబ్బు కట్టించాలన్న ప్రయత్నం కమిషనర్ చేస్తున్నాడు. ఈరోజు నా ఉద్యోగం పోతుంది, డబ్బులు కట్టండి అంటే వాళ్ళు పలికే స్థితిలో లేరు. ఈరోజు కమిషనర్ డ్యూటీ ఎక్కడికి వచ్చిందంటే కనుక ప్రొద్దుటూరు ప్రజల యొక్క మౌలిక వసతులు, వీరికి కావాల్సినటువంటి సదుపాయాలు సమకూర్చే దిశ నుంచి ఎగ్జిబిషన్ డబ్బు రాబట్టడం కోసం ఉద్యోగస్తులు డ్యూటీ వేసినాడు. ఎగ్జిబిషన్ నుండి సామాన్లు తీసుకోపోకుండా కోసం 3 షిఫ్ట్లు పెట్టినారు. అక్కడ కాంట్రాక్టర్ ఎవరైతే మాడం సుధాకర్ రెడ్డి దొరసానపల్లె కార్యకర్త, తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఎవరు కాంట్రాక్టర్ దారుడు ఉండాడో అతని ఇంటి దగ్గర 3 షిఫ్ట్లు డ్యూటీ వేసినాడు ఉద్యోగస్తుల్లో. 8 గంటలు 8 గంటలు 8 గంటలు అతని ఇంట్లో లేకుండా తప్పించుకొని తిరుగుతున్నాడు. అంటే కమిషనర్ యొక్క పరిస్థితి ఆడికి వచ్చింది అంటే కనుక దొంగను పట్టుకునే పరిస్థితి పోలీసు వాళ్ళు ఏ విధంగా చేస్తారో కాంట్రాక్టర్ దాన్ని పట్టుకొని డబ్బు వసూలు చేసుకునే దానికి అంత ప్రయత్నం చేస్తున్నాడు ఆయన. మంచిదే, మొట్టమొదటి తప్పు చేసినప్పటికీ కోర్టు ద్వారా అయినా పై అధికారుల ఒత్తిడి ద్వారా అయినా డబ్బు కట్టించాలని కమిషనర్ చేసే ప్రయత్నాన్ని మేము స్వాగతిస్తున్నాం, మంచిదే. కానీ కనికరం లేని తెలుగుదేశం పార్టీ నాయకులు కమిషనర్ ఉద్యోగం పోతాదనే పలకడంలే, కమిషనర్ సస్పెండ్ చేస్తామని కోర్టు అంటానే పలకడంలే, కమిషనర్ రీటైన్ చేస్తామని చెప్పినా పలకడంలే. చివరకు కమిషనర్ యొక్క జీతంలో నుంచి డబ్బులు కట్టాల్సిన పరిస్థితి వస్తుందని కోర్టు చెప్తానే కానీ వాళ్ళు పలకడంలే. ఇదిగో ఈ బుద్ధి కడతాం, రేపు కడతామని చెప్పి 5 లక్షలు 2 లక్షలు అట్లా ఊరికే భిక్షం వేసినట్టు వేస్తున్నారు తప్ప నిజంగా డబ్బు కట్టడంలే. ఎగ్జిబిషన్ నిర్వహించినప్పుడు ప్రవేశ రుసుం 35 రూపాయలు పెట్టాల్సింటే 100 రూపాయలు పెట్టి మీ దగ్గర దోసుకున్నారు. అంటే మీ దగ్గర నుంచి లోపల పోయినప్పుడల్లా మీరు డబ్బులు ఇచ్చినారు, మీరు ఇచ్చిన డబ్బులంతా కాంట్రాక్టర్ దగ్గర చేరినాయి. లోపల షాపులు పెట్టుకునే దానికి ఎగ్జిబిషన్లో అంటే ఎవడైనా ఒక దోశల అంగడి పెట్టుకోవాలన్నా, లేకుంటే జాయింట్ వీల్ పెట్టుకోవాలన్నా, రేంజర్ పెట్టుకోవాలన్నా, ఇంకోటి పెట్టుకోవాలన్నా, గాజులు అమ్మేవాడు గాజులు పెట్టుకోవాలన్నా, ఎవడు లోపల షాప్ పెట్టుకోవాలన్నా కానీ ఈ గుత్తేదారునికి డబ్బు కడతాడు. వాడు కట్టాల్సిన డబ్బు వాడు కట్టినాడంట. కాంట్రాక్టర్ దారికి లోపల ఉండేవాడు కట్టాల్సినది అంతా కట్టేసినాడు. ఎగ్జిబిషన్ లోపలికి పోవడానికి ప్రవేశ రుసుం ప్రజలు కట్టినారు. ప్రజల డబ్బు వాని దగ్గర చేరింది కాంట్రాక్టర్ దగ్గరికి. లోపల షాపులలో డబ్బు నయా పైసా కానించి వాళ్ళ దగ్గరికి చేరింది. ఇంకా వాళ్ళ దగ్గరికి చేరాల్సిన డబ్బు ఏం లేదు. మరి ప్రజల డబ్బు తీసుకొని లోపల షాపులు పెట్టిన డబ్బు అంతా తీసుకొని ఆ డబ్బు మున్సిపాలిటీ కట్టడానికి ఏం రోగం వచ్చింది వీళ్ళకు? ఇంకా మున్సిపాలిటీ లెక్క కట్టకుండా మీరు ఎగరగొడతారంటే స్వాహ. ఈ డబ్బు అంతా ఏడిపోయిందంటే నంద్యాల వరదరాజురెడ్డి కుమారుడు కొండారెడ్డి దగ్గర చేరింది డబ్బు అంతా, ఈ 70 లక్షలు 80 లక్షలు. మరి నిజంగా వాళ్ళకు ఎమ్మెల్యేకు ఎమ్మెల్యే కుమారునికి దీంట్లో మా అవినీతిలో భాగం లేదు మాకు అనుకుంటే కదా, మేము మున్సిపల్ గుత్తేదారునిగా వేలంపాట పాడి తీసుకున్నటువంటి మాడం సుధాకర్ రెడ్డి మీ తెలుగుదేశం పార్టీ దొరసానపల్లె కార్యకర్త మీవాడు, మరి అతన్ని మందలించి డబ్బు కట్టిండి, మీరు డబ్బు కట్టడంలే, డబ్బు కట్టించడంలే. డబ్బులు కట్టలేదని చెప్పి కోర్టుకు పోయింది మేము డబ్బులు కట్టేయాలని. మీ డబ్బును ప్రజాధనాన్ని కొట్టేయకూడదు, మున్సిపల్ ఖజానాకు జమ చేయాలని చెప్పి అన్నం తినకుండా ఇక్కడ కూర్చునేది ఆడవాళ్ళు మగవాళ్ళని కూర్చునేది అక్కచెల్లెమ్మలందరూ ఇక్కడ కూర్చునేది ఎవరంటే కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ. దీక్ష మేము చేస్తున్నాం మీతో డబ్బులు కట్టేయాలని చైర్మన్ గారే దీక్ష చేస్తున్నారు. కానీ ఆశ్చర్యం కలిగే అంశం ఏంటంటే కనుక మేము కోర్టులో కేసు వేస్తే మున్సిపల్ చైర్మన్ గారు కేసు వేసినారు. ఏది 2,25,00,000 రిమైనింగ్ బ్యాలెన్స్ ఎంత ఉందో అంత కట్టాలని చెప్పి. ఎవరి మీద ఆమె కోర్టులో కేసు వేసింది? మున్సిపల్ కమిషన్ మీద వేసింది ఆమె. కాంట్రాక్టర్ దాని మీద కూడా పోలే ఆమె. కాంట్రాక్టర్ దారితో మాకు పని లేదు, వాడు డబ్బు కడతాడా ఎగరగొడతాడా తర్వాత అంశం. డబ్బు తీసుకోవాల్సిన బాధ్యత, కట్టించుకోవాల్సిన బాధ్యత ఎవరిది? మున్సిపల్ కమిషనర్ది. ఆ రోజు రూల్స్ ఏమని పెట్టారు? వేలంపాట ఎవరైతే పాడతాడో, ఎంతకైతే పాడతాడో అంత డబ్బును ఒకే మొత్తంలోనే మున్సిపల్ ఖజానాకు జమ చేసిన తర్వాతనే కమిషనర్ గారు వర్క్ ఆర్డర్ ఇవ్వాలా. వర్క్ ఆర్డర్ ఇచ్చిన తర్వాతనే ఆ యొక్క గ్రౌండ్ను, ఆ స్థలాన్ని కాంట్రాక్టరుడు 45 రోజులు లీజుకు తీసుకున్నట్టు అంగీకారము, అప్పుడే వాడు ఆ సామాన్లు తీసుకోవాలని కండిషన్.
మరి 2,25,00,000 వేలం పాట పాడినవాడు డబ్బు కట్టకపోతే ఏ విధంగా నువ్వు కాంట్రాక్టర్కు పర్మిషన్ ఇచ్చినావు? మరి డబ్బు రాబట్టాల్సిన బాధ్యత ఎవరిది? కమిషనర్ది. అందుకే మున్సిపల్ చైర్మన్ హైకోర్టులో కేసు వేసింది. రూల్స్ను వైలేట్ చేసినాడు, గజెట్లో పబ్లిష్ చేసిన ప్రకారం కాకుండా, కౌన్సిల్ రెజల్యూషన్ ప్రకారం కాకుండా కమిషనర్ గారు మున్సిపల్ యాక్ట్ను ధిక్కరించి గుత్తేదారునికి అంటగట్టి ఈరోజు లెక్కను రాకుండా ఉండేదానికి కారణభూతుడైనాడు. కాబట్టి ఆయన రూల్స్ను వైలేట్ చేసినందుకు ఆయన పనిష్ చేయండి, ఏ డబ్బు అయితే ప్రజాధనం రావాలో ఆ డబ్బు కోర్టు రాబట్టండి అని చెప్పి ఆమె కోర్టుకు పోయింది మున్సిపల్ కమిషనర్ మీద. ఇక్కడ ఆశ్చర్యం కలిగేది ఏంటంటే కమిషనర్కు అంటే గుత్తేదారునికి అనుకూలంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్ ఇంప్లీడ్ అయినాడు కేసులో. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఒక కౌన్సిలర్ ఈ కేసులో ఇంప్లీడ్ అయినాడు. ఏమని? వానబడింది, లెక్క రాలే, అంతకుముందు ఎప్పుడే కానీ ఒకేసారి డబ్బు కట్టే రూల్ పెట్టలే, కొత్తగా రూల్ పెట్టినారు, ఆలస్యంగా మాకు దసరాకు అప్పచెప్పినాడు కాబట్టి వాడు లెక్క కట్టలేడు, వాడిని కనికరించండి దేవా అని చెప్పి తెలుగుదేశం పార్టీ సంబంధించిన కౌన్సిలర్ మున్సిపల్ ఖజానాకు డబ్బు జమ చేయకుండా ఉండే వానికి అనుకూలంగా కోర్టులో ఇంప్లీడ్ అయినాడు. అంటే ఇటుకే వినారు వాళ్ళు, ఎస్ మేము తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్లము, కాంట్రాక్టర్కి అనుకూలంగా డబ్బు ఎగరగొట్టడానికి హైకోర్టు కూడా పోతాము, దాంట్లో భాగాలు మేము పంచుకుంటాము అని చెప్పి ఇంప్లీడ్ అయినారు. ఎవరైనా ఈ మున్సిపల్ ఆఫీసులో కౌన్సిలర్లుగా ఈ పురపాలక సంఘంలో కౌన్సిలర్లుగా ఉండే వాళ్ళు ఎవరైనా ఈ పురపాలక సంఘ ఖజానాలను కాపాడడానికి ప్రయత్నం చేయాలా, ప్రజల ధనాన్ని కాపాడడానికి ప్రయత్నం చేయాలా, ఎగరగొట్టే కాంట్రాక్టర్దారునికి విరుద్ధంగా పోరాటం చేయాలా. ఇదిగో మున్సిపల్ చైర్మన్ గారు కోర్టుకు పోయినారు, ఇదిగో మహిళలంతా దీక్ష చేస్తున్నారు ప్రజాధనాన్ని కాపాడడానికి. మీరు తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్ ఏం చేస్తున్నాడు? ఇంప్లీడ్ అవుతున్నాడు. వానబడింది, డబ్బు కట్టలేడు, లేటుగా దసరాకు అప్పచెప్పినారు, డబ్బు కట్టలేడు, అంతకుముందు ఎప్పుడు కట్టలే, ఇప్పుడే పెట్టినారు కొత్తగా రూల్ అని. ఏమన్నా అర్థం పర్థం ఉండేదే? సమాజంలో, రాజ్యాంగంలో శాసనకర్తలు ఎప్పటికప్పుడు పరిస్థితులకు అనుకూలంగా మనకు జరుగుతాండే పొరపాట్లకు నష్టాలను బేరీ వేసుకొని చట్టము మారుస్తూ ఉంటారు, రూల్స్ మారుతూ ఉంటాయి. ఇక్కడ కూడా అంతే, ఎగరగొడుతున్నారు కాబట్టి రూల్ మార్చినారు, ఎగరగొట్టకుంటే ఆ రూలే ఉండిండు, ఎగరగొడుతున్నారు కాబట్టి రూల్ మార్చినారు. అప్పుడు లేదే రూల్ ఇప్పుడు ఉంది అంటే ఏమన్నా అర్థం పర్థం ఉండే మాటలా? కాబట్టి ప్రజలారా, మీ ధనాన్ని కాపాడడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తూ ఉంటే మీ ధనాన్ని ఎగరగొట్టింది తెలుగుదేశం పార్టీ నాయకులు. ఆ తెలుగుదేశం పార్టీ నాయకులకి మున్సిపల్ కౌన్సిలర్ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇంప్లీడ్ అయ్యి వాడు డబ్బు కట్టడు ఎగరగొడతాడని ఈరోజు కోర్టులో ఉంది. ఇంకోటి ఏంటంటే ఈరోజు కోర్టులో వాయిదా ఉంది, ఈరోజు కోర్టులో ఆర్గ్యుమెంట్ ఉంది. వాస్తవానికైతే హైకోర్టు నుంచి డిఎంఏ గారి మీద తీవ్రమైన ఒత్తిడి ఉంది, కమిషనర్ పైన తీవ్రమైన ఒత్తిడి ఉంది. ఇప్పుడు రెండు ఆర్గ్యుమెంట్ జరిగిపోతే ఇది మూడో ఆర్గ్యుమెంట్. ఇప్పటి వరకు మున్సిపల్ కమిషనర్ కౌంటర్ ఫైల్ చేయలే.
కౌంటర్ ఫైల్ చేయడం అంటే ఏం తెలిసిన ప్రజలారా, చైర్మన్ గారు కోర్టుకు పోయి ఇదిగో ఈ ఇబ్బంది జరుగుతుంది, రూల్స్ను వైలేట్ చేసి ఆయన వాళ్ళకు వర్క్ ఆర్డర్ ఇచ్చినాడు, డబ్బు కట్టలేదు అని ఈమె ప్రేయర్, ఈమె ప్రార్థన కోర్టుకు. దానికి కోర్టు నుంచి కమిషనర్కు ఒక నోటీస్ వస్తుంది, ఏమి నీ సమాధానం అని. దానికి సమాధానం ఇస్తాడు కదా, ఆ సమాధానమే కౌంటర్ అంటారు. ఇప్పుడు 2 నెలలు అయితేనే నెల అయితేనే కానీ సమాధానం ఇవ్వకుండా కౌంటర్ ఫైల్ చేయకుండా దాటవేస్తున్నాడు. ఈరోజు విధిలేని పరిస్థితుల్లో తప్పనిసరిగా కోర్టు అక్షింతలు వేస్తాదని చెప్పి కొత్త పథకం వేసి తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్ని ఇంప్లీట్ చేసి మళ్ళీ ఒక 15 రోజులు 20 రోజుల సమయం తీసుకునే దానికి ప్రయత్నం చేసి దీన్ని కాలయాపన చేసి తెరమరుగు చేసేయాలా, దీనికి కాలగర్భంలో కలిసిపోయేటట్టు చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ 100కు 100% ఈ డబ్బు కట్టేంత వరకు న్యాయస్థానంలో మా పోరాటం జరుగుతుంది. ఇక్కడ దీక్షా శిబిరంలో దీక్ష జరుగుతుంది.